హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏకాదశి వల్ల పొద్దున్నే స్నానం చేసి వీడియో తీస్తున్నాను. అంటే వంట చేసుకోవాలి కదా, పులిహోర వండుకుని దండం పెట్టుకుందామని ఫస్ట్ గ్యాస్కి దండం పెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఏకాదశి వల్ల పెందరకాయలు వేసాను దండం పెట్టుకోవడం కోసం, పులిహోర వండుకొని దండం పెట్టుకోవడం కోసం. పొయ్యి మీద పులిహోరకి సంబంధించిన రైస్ పొయ్యి మీద పెట్టాను. చింతపండు పులిహోర చేద్దామని చింతపండు పిసికేసి ఉడకనిస్తున్నాను. గడపకు కూడా బొట్లు పెట్టుకుంది పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దేవుడి గది దేవుడి గదిని ఇలాగా అలంకరించుకున్నాను. పులిహోరకి కోపు పెట్టాలి కదా, దానికోసం ఏడుశనగ గుడ్లు వేపుతున్నాను. పులిహోర అయిపోయింది ఫ్రెండ్స్.
వీడియో తీసుకుంటున్నాను.
ఇదిగో నిత్య నివాసమఖిల మునులకు.
వెల్లుల్లి అడుగు మా బెల్లం లేకపోతే అత్తగారు అడిగి తెలుస్తుంది. నాకు ఆ వార్తలు ఎక్క మాకు ఏం తెల్లదు అనాలి. అలాగా.
ఎవరైనా తిడతారని పెళ్ళి అదే ముహూర్తం ముహూర్తాలే లేవంటే అందరూ తింటున్నారే. వాళ్ళ పూజ కదా పెళ్ళి ఎలా పెట్టారంటే మా పెద్దది ఎలా తిట్టేస్తారు అక్కడ. మా పట్టుది మా పట్టు ఎవరు చేసి చేసేస్తారు.
మా పూజ కంప్లీట్ అయిపోయింది. మా మేనగాళ్ళు నేను చేసుకున్నాం. మా మేనగాళ్ళు హారిక.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగ్య శీతల గోవింద గోవింద.
నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.